సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కీలక నటి మృతి, సోదరి మరణించిన కొన్ని గంటలకే నటి మృతి అయితే జరగడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రఖ్యాత నటి అనమాట, టెలివిజన్ నటి డాలీ సోహి కన్నుమూశారు. కొంతకాలంగా గర్భాశయ ముఖద్వార క్యాన్సర్తో బాధపడుతున్న ఆమె ఉదయం అయితే చనిపోయారు. తన సోదరి అను అను అమన్దీప్ కామెర్ల చికిత్స తీసుకుంటూ మరణించిన కొన్ని గంటలకే డాలీ కూడా మృతి చెందడం ఆ కుటుంబంలో తీవ్ర విషాదం అయితే నింపింది. డాలీ, అమన్ దీప్ ఇద్దరు కూడా ముంబైలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయారన్నమాట. అనుదీప్ గురువారం సాయంత్రం కన్నుమూశారు. డాలీ ఈ రోజు ఉదయం అయితే చనిపోవడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే హిందీలో పలు సీరియల్స్లో నటించిన డాలీ చివరిసారి గత ఏడాది కీమోథెరపీ చేయించుకున్నారు. ఫోటోలను కూడా ఇన్స్టాలో పంచుకున్నారు. పోరాట శక్తి మీలో ఉంటే ఎంత కష్టమైన ప్రాణమైనా సరే సులభం అవుతుంది. క్యాన్సర్ వచ్చిందని బాధపడుతూ ఉండిపోవాలా, లేదంటే ధైర్యంగా దాన్ని ఎదుర్కొని ఆదర్శంగా నిలవాలో మన చేతుల్లోనే ఉంటుంది అని అందరితో ధైర్యాన్ని పంపారు నింపారు. హిందీలో జునక్, మేరీ ఆషికి తుమ్సే హి వంటి సీరియల్స్తో డాలీ ప్రేక్షకులకు ఎంతో దగ్గరయ్యారు. తాజాగా ఆమె మరణంతో హిందీ పరిశ్రమలో తీవ్ర విషాదం అయితే నెలకొందనమాట. సో ఈవిడనమాట చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.